హలో అందరికీ, ఈరోజు Gouhathiలో మేము అటు ఇటు తిరుగుతుంటే మాకు ఒక కాలనీ కనిపించింది. ఆ కాలనీ ఏంటో, కాలనీ లోపల ఎవరు ఉంటారో, వాళ్ళ ఇల్లులు ఎలా ఉన్నాయో చూపిస్తాను. వీడియో చూడండి, చూసాక మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఓకేనా?
ఈ బ్రిడ్జ్ ఉంది కదా, దీనికి వన్ సైడ్ మేము ఉంటున్నాము ప్రస్తుతం మా క్యాంప్లో. దీని ఆపోజిట్ సైడ్లో నేను చూపించబోయే కాలనీ ఉంది. ఈ కాలనీ పేరు ఒక బోర్డు మీద రాసుంది. ఒకరోజు కనిపించింది, వెంటనే నాకు లోపలికి వెళ్ళి చూడాలి అని అనిపించింది. అలాగే వీడియో కూడా రికార్డ్ చేశాను. ఆ బోర్డు కనిపిస్తుందా? అదే. ఆ బోర్డు మీద ఏం రాసి ఉందంటే శ్రీరామ్ మందిర్, కిందేమో మరకలి తెలుగు కాలనీ గౌహతి. అస్సాంలో Gouhathiలో తెలుగు కాలనీనా? ఒకరిద్దరు తెలుగు వాళ్ళు ఉండడం వేరు, మొత్తం కాలనీనే తెలుగు వాళ్ళకని ఉండడం వేరు కదా. ఆశ్చర్యంగా అనిపించింది. ఈ స్ట్రీట్కి వన్ సైడ్ మొత్తం తెలుగు వాళ్ళే ఉంటున్నారు. ఈ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఫ్లాట్స్ లాగా కట్టి ఇచ్చారు వీళ్ళకి.
ఒకళ్ళు ఇద్దరు వచ్చారు. ఆ తర్వాత ఒకళ్ళొకరు మన వాళ్ళు ఉంటే మనకి స్ట్రెంత్ ఉంటుందని అలాగే అలాగే అయితే అప్పుడు అలాగే అలాగే ఇప్పుడు నియర్లీ మంది 4-5 కాలనీస్ ఉన్నాయి.
ఏం పని చేస్తుంటారు మరి ఇక్కడ మీరు?
అంటే మున్సిపల్ కార్పొరేషన్ ఉంది, ఆ తర్వాత బ్యాంక్స్, రైల్వేస్,
అన్నిట్లో చేస్తారా?
అన్ని డిపార్ట్మెంట్లో.
ఈ క్వార్టర్స్ సర్కారీయా మన?
అంటే క్వార్టర్స్ అంటే అప్పుడు మనం ఇండివిజువల్ హౌస్ మనం ఉండి, ఆ తర్వాత ఫైర్ యాక్సిడెంట్ అయింది, దాని తర్వాత గవర్నమెంట్ ఫోకస్ పడింది. అప్పుడు ఇవన్నీ ఇందిరాగాంధీ హౌసింగ్ స్కీమ్లో లేపారు.
ఆ మందిరము గుడి, స్కూల్ ఇది.
అది మందే ఆ గుడి. స్కూలు మందే ఆ స్కూలు కూడా. అంటే పై అంటే కింద ఎస్ఎంఎస్, పైన తెలుగు.
అంటే తెలుగు టీచ్ చేస్తారా అందులో?
ఆ తెలుగు టీచర్ ఉన్నారు.
అమ్మా,
ఏ క్లాస్ వరకు టీచ్ చేస్తారు?
ఇది అంటే ప్రైమరీ 5th class వరకు, 6th.
మీ పేరండి?
సాగర్ రావు.
సాగర్ గారా? వెళ్తుంటారా మరి అటు ఆంధ్ర, తెలంగాణ ఎప్పుడైనా?
వెళ్తుంది. అక్కడ ఫ్యామిలీ ఉంది కదా అక్కడ.
ఎక్కడ?
ఎక్కడ అక్కడ అక్కడ మాది అనకాపల్లి పక్కనే చోడవరం.
ఆహా. అనకాపల్లి పక్కన.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫ్యామిలీస్ అక్కడ ఉన్నాయండి.
అచ్చా,
అక్కడ ఓన్ హౌస్, ఫ్యామిలీస్ అన్నీ అక్కడ ఉన్నాయి.
ఇక్కడే ఉన్నాయి,
సంక్రాంతికైనా ఎలాగా వెకేషన్స్కి వెళ్తూ వస్తారు.
వెళ్ళొస్తారు కదా.
మొన్న మా వాళ్ళందరూ వెకేషన్కి ఇక్కడికి వచ్చారు. మేఘాలయ అన్నీ తిరుక్కొని మళ్ళీ వెళ్ళిపోయారు. అలాగా
ఇంత దూరం రావాలని ఎందుకు అనిపించింది అసలు మీకు మరి?
మా బర్మాలో ఉండేవారు తాత వాళ్ళు. వరల్డ్ వార్ 2లోనే ఆంధ్ర వచ్చారు. ఆంధ్ర నుంచి మళ్ళీ ఇక్కడ మైగ్రేట్ వర్కర్స్గా అదే బర్మాలో. అప్పుడు మళ్ళీ మైగ్రేట్ వర్కర్స్గా ఇక్కడికి వచ్చి అంటే ఓను అంటే సిటీలోనే టౌన్లోనే ఇంకలాగా అది డైలీ వేజెస్ లేక అది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ తక్కువ ఉండి అప్పుడు అలాగే ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చాక తాతలు వచ్చారు, నాన్నలు ఇక్కడ సెటిల్ అయ్యారు. మళ్ళీ మా నాన్నలు అక్కడే మ్యారేజ్ చేసుకున్నారు ఆంధ్రాలో. చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చారు. చేసుకొని మళ్ళీ ఇక్కడ తెలుగే అందరూ
మీరందరూ కూడా తెలుగేనా?
బై బర్త్ Gouhathi నేను.
అంతే. అవతల వైపు కూడా ఉన్నారు అందరూ.
మొత్తం 50 ఫ్యామిలీస్ ఉంటాయా?
100, more than 100 families. ఇంకా చాలా మంది ఇక్కడ నుంచి బయట బయట వెళ్ళిపోయి ఉన్నారు. ఇంకా ఇక్కడ నుంచి కూడా బయట బయటగా మళ్ళీ వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
మీరు కూడా తెలుగు వాళ్ళ?
తెలుగు అందరం తెలుగు వాళ్ళండి.
ఎక్కడి నుండి వచ్చారు?
విశాఖపట్నం.
విశాఖపట్నం.
ఇలా నడుచుకుంటూ స్ట్రీట్ లోపలికైతే వెళ్ళాము. ఇవన్నీ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి. లోపలైతే చాలా చీకటిగా, గాలి వెలుతురు, వెంటిలేషన్ ఏది లేకుండా ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. మీకు కనిపిస్తున్నాయి కదా, ఎదురెదురుగా డోర్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ప్రతి ఒక్క డోర్ ఒక ఇల్లు అన్నట్టు. ప్రతి ఒక్క ఇంట్లో ఒక 2 రూమ్స్ ఉంటాయంట. కొంతమందికి ఒక రూమే ఉంది. ఆ ఒక్క రూమ్లో ఎలా ఉంటారు? ఒక ఫ్యామిలీలో 4 మెంబర్స్ అయితే ఉంటారు కదా, 3 మెంబర్స్ 4 మెంబర్స్ ఒక్కటే రూమ్లో ఉండాలి. లోపలికి వెళ్తుంటే అయితే నాకు ఏదో లోకంలోకి వెళ్ళిపోతున్నట్టు అనిపించింది. నేను ఇలాంటి ప్లేస్కి ఇదే ఫస్ట్ టైం రావడం. ఒక్కసారి యూట్యూబ్లో నేను ధారావి డాక్యుమెంటరీ చూశాను. అందులో ఇట్లాగే ఒక్కొక్క రూమ్లోనే ఉంటారు ఫ్యామిలీ మొత్తం. అందులోనే వాష్రూమ్ కూడా ఉంటుంది. వీళ్ళకి ఇంకా వాష్రూమ్ బయట ఉంది, కానీ వాష్ ఏరియా ఉంది లోపల. చూడండి, ఒక ఇల్లు లోపల చూపిస్తాను. ఈ ఇంట్లో నలుగురు ఉంటారంట, వైఫ్ అండ్ హస్బెండ్ అండ్ వాళ్ళ పిల్లలు ఇద్దరు. చూడండి, ఒకటే రూమ్ ఉంది వీళ్ళకి. వీడియో లెంతీగా ఉన్నా కూడా మొత్తం చూడండి. ఇలాంటి జీవితాలు కూడా ఉంటాయి అనిపిస్తుంది.
లోపల
ఒక కాట్ ఉంది, ఇక్కడ టీవీ అండ్ స్పీకర్ కనిపిస్తున్నాయి. అక్కడ క్రాకరీ ఉంది, ఇక్కడ దేవుడు, ఇటువైపు కూడా గిన్నెలు ఉన్నాయి. ఇదంతా ఇది బీరువా, అక్కడ స్టవ్, ఈవిడ వెనకాల కూలర్ కనిపిస్తుంది. అండ్ ఇంకా ఆమె వెనకాల కింద ఆమె అడ్డుగా ఉంది కానీ కింద వాష్ ఏరియా కూడా ఉంది.
ఉద్యోగం ఇప్పుడు అవ్వింది మా ఆయనకి.
అయిందా?
ఉద్యోగం అయింది కాబట్టి ఇల్లు ఇడుస్తారంట, దొరుకుతాయి. అప్పుడు ఇల్లు కడుతున్నారంట, కట్టేసుకుంటారు.
ఓకే ఓకే అండి, thank you.
సరేనే.
చూసారు కదా, ఎలా అనిపించింది? చూడ్డానికి ఏమైనా కష్టంగా అనిపించిందా? ఇంకా మేమైతే బయటకు వచ్చాము. చూడండి, ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న బిల్డింగ్స్ అన్నిటిలోనూ తెలుగు వాళ్ళే ఉంటారు. ఇక్కడికి ఎక్కువగా కోస్తా ఆంధ్ర నుండే ఇక్కడికి వచ్చారు. ఒక్క తెలంగాణ వాళ్ళు కూడా లేరు. ఇది చూడండి, ఇదే స్కూల్. పైన తెలుగు స్కూల్, కింద అస్సామీస్ వాళ్ళ స్కూల్. ఇక్కడ ఆడుతున్నారు కదా, వీళ్ళందరూ తెలుగు వాళ్ళే. ఇంత దూరం వచ్చి ఇంత చిన్న చిన్న ఇల్లులలో ఇంత చిన్న ఉద్యోగం కోసం ఎందుకు ఇంత కష్టపడుతున్నారో నాకు అర్థం కాలేదు. వీడియోనైతే ఇబ్బంది పడకుండా అంతం చూసినందుకు thank you. ఇంత దూరాన తెలుగు వాళ్ళు అనగానే నాకు చాలా సంతోషంగా అనిపించింది. కానీ కాలనీ లోపలికి వెళ్ళి చూశాక బాధగా అనిపించింది. గవర్నమెంట్ ఇంకొంచెం పెద్ద ఇల్లు కట్టించుంటే బాగుండేది అనిపించింది. మర్చిపోకుండా ఈ వీడియోనైతే లైక్ చేయండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.